శ్రీ గురుభ్యో నమః. శ్రీ లక్ష్మీనారసింహాయ నమో నమః. ఉగ్రం వీరం మహావిష్ణుం జ్వలంతం సర్వతోముఖం నృసింహం భీష్ణం భద్రం మృత్యోర్మృత్యుర్నమామ్యహం. శ్రీ హనుమతే నమో నమః. కొంతమంది ఫోన్ చేసి అడుగుతున్నారు, ఇంట్లో ఈశాన్య దిశ యొక్క ప్రాధాన్యత ఏంటి అంటే, ఈశాన్యానికి అత్యంత ప్రాధాన్యత ఎందుకు ఇవ్వాలి అనేటువంటిది అడుగుతున్నారు. మనకి వాస్తులో అష్టదిక్పాలకులు ఇంద్రుడు, అగ్ని, యముడు, నిరృతి, వరుణుడు, వాయువు, కుబేరుడు, ఈశాన్యం. ఈ అష్టదిక్పాలకులు ఉంటారు. ఈ అష్టదిక్పాలకులు ఒక్కొక్క దిశను వాళ్ళు పరిపాలిస్తూ ఉంటారు. ఇందులో వెరీ పర్టికులర్గా ఈశాన్య దిశ వచ్చేసరికి, ఈశాన్య దిశకి ఆ పేర్లోనే ఉంది ఈశానుడు, ఈశ్వరుడు అధిపతి. ఎప్పుడైతే ఈ ఈశ్వరుడు అధిపతిగా ఉండేటువంటి స్థానం ఉందో దాన్ని అతి పవిత్రంగా ఉంచాలని చెప్పేసి, అత్యంత పవిత్రంగా ఉంచాలని చెప్పేసి వాస్తుశాస్త్రం మనకి చెప్తోంది. ఈ మధ్య అంటే నేను చాలా చోట్ల ఒక 5-6 సంవత్సరాల నుంచి నేను గమనిస్తున్నాను, ఈశాన్య దిశలో కొన్ని అపార్ట్మెంట్స్లో కావచ్చు, కొంత ఓన్ హౌస్లో కూడా కావచ్చు, అందులో బెడ్రూమ్ ఏర్పాటు చేస్తున్నారు. అది చాలా దోషం. అది ఈశాన్య స్థానంలో కేవలము భగవంతుడికి అర్చన చేసుకోవడానికి, ఆరాధన చేసుకోవడానికి కావలసినటువంటి విధానం మాత్రమే ఉండాలి. ఒక్క తమిళనాడు ప్రాంతం వాళ్ళు మాత్రం, తమిళనాడుకి చెందిన ప్రాంతం వాళ్ళు మాత్రం దక్షిణ దిశలో స్వామిని స్థాపన చేస్తారు. అట్లా నేను కూడా కొన్ని పరిశీలించాను. వాస్తులకు వెళ్ళినప్పుడు, తమిళియన్స్ ఇంటికి వెళ్ళినప్పుడు వాళ్ళ ఇంట్లో దక్షిణ దిశలో స్వామిని స్థాపన చేసి స్వామివారు ఉత్తరాభిముఖంగా ఉంటారు, వీళ్ళు పడమర అభిముఖంగా కూర్చొని అర్చనాది కైంకర్యాదులన్నీ చేస్తూ ఉంటారు. కాబట్టి మనకి వచ్చినటువంటి ప్రశ్న ఏంటంటే, ఈశాన్య దిశని అత్యంత పవిత్రంగా ఉంచాలా అని కొంతమంది అడిగారు. దీనికి నేను చాలా చూశాను. ఈశాన్య దిశలో ఒకసారి చూశాను ఒక ఇల్లు, ఈశాన్య దిశలో టాయిలెట్, నైరుతి దిశలో బావి. అంటే డెడ్ ఎగనెస్ట్గా ఉంది, ఆపోజిట్గా వాస్తుకి. ఏముండాలి అంటే ఈశాన్యంలో గుంట అంటే బావి కానీ, సంపు కానీ, బోరు కానీ, నైరుతిలో బరువు ఉండాలని వాస్తుశాస్త్రం చెప్తుంది. అలా ఉండడం వలన వాళ్ళ ఇంట్లో, ఇది మా బంధువుల ఇంట్లోనే జరిగింది, వాళ్ళ పెద్ద పిల్లవాడు ఇంట్లోంచి వెళ్ళిపోయాడు, ఈ రోజు వరకు రాలేదు. అతను వెళ్ళిపోయి కూడా 55-60 సంవత్సరాలు అయిపోయింది, ఏమైనాడో తెలియదు. అతని భార్య చిన్న వయసులో చనిపోయింది. అతని కొడుకు ఇంకొకతను ఉన్నాడు, అతను ఇప్పటికీ కూడా స్థిరపడలేదు అతను. అంటే ఏంటి, ఏం జరుగుతోంది ఇక్కడ?
ఆ దిశను ఎప్పుడైతే వాళ్ళు ఆ ఎవరో వచ్చి చెప్పిన దాకా వాళ్ళు వినకుండా అట్లాగే ఉండి చివరికి ఆ ఈశాన్య దిశలో ఉన్నటువంటి టాయిలెట్ తీసేసిన తర్వాత వాళ్ళ ఇంట్లో కొంచెం కొంచెంగా స్థితిగతులు మార్పులు చెందాయి. అందువల్ల ఏం చేస్తున్నారంటే ఈశాన్య మరీ మన వాళ్ళకి చాదస్తం ఎక్కువైపోయి ఈశాన్య దిశను తొక్కకూడదు అనే ఉద్దేశంతో ఈ మధ్య కొంతమంది ఈశాన్య భాగంలో ఒక రాగి చెంబు, ఆ రాగి చెంబులో కాస్త నీరు, అందులో కొన్ని పుష్పాలు వేసి పెడుతున్నారు. మంచిదే పెట్టండి, కానీ అది పెట్టినంత మాత్రాన ఇంటికి ఏదో దోషం జరుగుతుంది అనేటువంటి అభిప్రాయం మాత్రం లేదు. కానీ వీలైనంత వరకు కాదు, కరెక్ట్గా చెప్పాలంటే ఈశాన్య దిశలో భగవదారాధన చేయడం వలన ఆ ఇంటికి సర్వశ్రేష్టమైనటువంటి వాస్తు ఫలితాలు వస్తాయని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. ఈశాన్య దిశలో నెయ్యి అంటే గొయ్యి అంటే బావి, సంపు, ఈ వాటర్ ట్యాంక్స్, అట్లాగే బోర్ వేసుకోవడం, ఇట్లాంటివన్నీ కూడా మనకి వాస్తుశాస్త్రంలో చెప్పబడ్డాయి. వాస్తుశాస్త్రంలో అలా ఉండడం వల్ల ఆ ఇంటికి సర్వశ్రేష్టాలు కలుగుతాయని చెప్పేసి వాస్తుశాస్త్ర నిర్ణయం.